Hi everyone, welcome to Roja intlo muchatlu. ఈరోజు ఎపిసోడ్ చూడండి, గోమాత గురించి.
దా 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 దా.
చూశారు కదా, నేను పిలవగానే ఎలా పరిగెట్టుకుంటూ వచ్చిందో. నేను రోజు పిలుస్తూ ఉంటానండి, అది వస్తుంది. ఫ్రూట్స్ అవి ఉంటే ఇంట్లో వేస్తుంటాను, వెజిటేబుల్స్ కానీ వేస్తూ ఉంటాను. దానికి ఒక గంట గట్టు ఉంచుతారండి వాళ్ళు, అంటే ఎవరో వేరే వాళ్ళు అది మేపుతున్నారు, మనకు తెలీదు ఆ విషయం. అయితే ఆ గంట సౌండ్ వినగానే నేను పిలుస్తాను అనమాట, ఈ ఫ్రూట్స్ ఇవన్నీ పెట్టుకుని. ఎక్కడ ఉన్నా సరే, ఎంత దూరంలో ఉన్నా సరే పరిగెత్తుకుంటూ వచ్చేస్తుందండి గోమాత. నాకైతే చాలా ఆనందంగా ఉంటుంది అవన్నీ పెట్టాలంటే, నాకు ఇష్టం చాలా. అందుకనే పక్కన పెట్టుకుంటూ ఉంటాను నేను ఫ్రూట్స్ అన్నీ, వెజిటేబుల్స్ అన్నీ పక్కన పెట్టుకుంటూ ఉంటాను అనమాట గోమాత కోసం. ఈ వీడియో నచ్చితే కనుక మీరు ఒక లైక్ చేయండి గోమాతకి. Bye everyone.